మరి ట్రంప్కి ఏంటంటే తను తన మటు తను చాలా గొప్పవాడిని అనే ఒక భ్రమలో ఉంటూ ఉంటాడు. తను మరొక అగ్రరాజ్యమైన రష్యాను కూడా తను బెదిరిస్తే బెదిరిపోయి బాబో అని కాలు పట్టుకుంటాడేమో, తనకున్న బూటు నాలుకతో పర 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 నాకేస్తాడేమో అని భావిస్తూ ఉంటాడు. అందుకనే ట్రంప్ ఏం చేశాడంటే ఎలాగైనా సరే రష్యాని దారిలో తెచ్చుకోవాలి, అంత ముందు వరకు నా ఫ్రెండ్, నేను మీ ఇద్దరం చాలా క్లోజ్, అసలు నేను కనుక ఉంటే అసలు యుద్ధం వచ్చేది కాదు అని ఎన్నో మాటలు చెప్పిన ఆ ట్రంప్ ఈ రోజున చెత్త దేశం అమెరికా మన రష్యా అది దివాలా కోరుతున్న భారత్ లాగా అని చెప్పి మాటలు మార్చేస్తూ ఏ క్షణాన్ని ఏం మాట్లాడాలో తెలియక వెంటనే ఏం చేశారంటే వాళ్ళ ఆర్మీ కమాండ్ కమాండ్ చేశాడు, ఏమని నేవల్ షిప్ జలాంతర్గాముల్ని రష్యా దగ్గరలో ఉంచండి అని. మరి పుతిన్ తక్కుతున్నాడా? రా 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 మనం చూసుకుందాం, నీ సత్తా ఏంటో నా సత్తా ఏంటో, మా జలాంతర్గాములు నీకన్నా చాలా ఎక్కువ ఉంటాయి, మంచి కెపాసిటీ ఉన్నవి, మరి యుద్ధం చేద్దాము రా అని తొడగొట్టేటప్పటికి మళ్ళీ మాట్లాడలేకపోతున్నాడు ట్రంప్. చూద్దాం ట్రంప్ చేసే పాప ఆయన కంపు, నోటి కంపు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి ఆ దేశాన్ని అమెరికాన్ని పరువు ప్రతిష్టలు తీసేస్తున్నాడు. ఎప్పటికైనా ఏదైనా ఒక చట్టం చేసి అతన్ని ఆ పదవిలోంచి తీసేస్తే కానీ ఆ దేశం బాగుపడదని ప్రజలు అనుకుంటున్నారు. చేస్తారో చేయరో చూద్దాం, ఉండండి.